మంచి యాక్టివ్గా ఉండడానికి, రోజంతా హెల్దీగా ఉండడానికి ఇన్ని విధాలుగా ఈ వన తులసి కూడా చక్కగా పనిచేస్తుంది. మన బ్రెయిన్కి ఏంటి, మన రోగ నిరోధక శక్తికి ఏంటి, ఇంత ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఈ వన తులసి అండి. అలాగే నెక్స్ట్ చూసుకుంటే రామ తులసి అండి. ఇది రామ తులసి ఏం చేస్తుంది అంటే మనం రోజంతా పనిచేసి శరీరం ఎంతగానో అలసిపోద్ది. అంటే రేపు రోజుకి పని చేయడానికి మన శరీరం సూక్ష్మ శరీరం ఆత్మశోధన నయం చేస్తుంది. అంటే రేపు ఏం చేయాలి, ఇది ఒక రామ బాణం లాంటిది అనుకోవాలి రామ తులసి. రాముడు ఎలాగైతే బాణం పెట్టి వేస్తారో అలాగా ఇది ఒక రామ బాణం అని చెప్పుకోవాలి రామ తులసి. అంటే నెక్స్ట్ డేకి ఏం చేయాలి అన్న ఆలోచనలు కూడా ముందుగానే కల్పించి ఎంత యాక్టివ్ గా కూడా ఈ రామ తులసి అన్నది మనకి పనిచేస్తుంది. అలాగే చూసుకుంటే కృష్ణ తులసి. ఈ కృష్ణ తులసి ఏం చేస్తుంది అంటే మన ఇంట్లో కృష్ణ తులసి మన ఇంట్లో కూడా పెంచుకుంటాం. ఈ తులసిని తీసుకోవడం వల్ల ఎన్నో సమస్యలకు దూరం కావచ్చు. జలుబు, దగ్గు, ముక్కు నుండి నీరు కారడం, ఊపిరితిత్తులు అస్వస్థ, ఆస్తమా, లంగ్స్ ప్రాబ్లంకి ఇది ఒక రాంబాణం ఇందాక చెప్పుకున్నాం కదండి. ఇలాంటివి అన్నిటికి కూడా ఇన్ఫెక్షన్స్ అయినా సరే దూరం చేస్తాయి. ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఈ కృష్ణ తులసి అన్నది చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. ఈ ఎక్సలెంట్ తులసి అన్నమాట. ఇది ఒకటి కూడా మొత్తం అన్ని ఇన్ఫెక్షన్ రాకుండా కూడా ఇది చేస్తుంది ఈ కృష్ణ తులసి. అయితే నెక్స్ట్ చూసుకుంటే కర్పూర తులసి. ఈ కర్పూర తులసి ఏం చేస్తుంది అంటే మన శరీరానికి పుట్టుకతోనే వచ్చిన వ్యాధి నిరోధక శక్తిని పటిష్టపరచడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. కృష్ణ తులసి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా వచ్చినటువంటి ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి ఈ కపూర తులసి అన్నది తగ్గిస్తుంది. అలాగే ఇమ్యూనిటీని పెంచుద్ది. సాధారణంగా మనం ఎదుర్కొనే సమస్య మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులను బారిన పడకుండా కూడా ఈ కపూర తులసి పనిచేస్తుంది అనమాట. ఎక్కువగా ఇప్పుడు చూసుకుంటే దోమలు కుట్టి ఒకవేళ ఈ వ్యాధి డెంగ్యూ, మలేరియా ఇలాంటి వీటిలో అయితే పడడం అయితే జరుగుతుంది. అలాంటి వీటిని కూడా మన రోగ నిరోధక శక్తిని పెంచడం వల్ల ఆ ఇన్ఫెక్షన్స్ అన్నది మనకి రాకుండా కూడా ఈ కపూర తులసి పనిచేస్తుంది. వీటితో పాటు చర్మ సౌందర్యాన్ని కూడా పనిచేస్తుంది. మన చర్మం ఎక్కువగా సౌందర్యంగా ఉండేలాగా, అంటే శీతాకాలం ఎక్కువగా ఏమవుతుందంటే చర్మం చిట్లు పోయినట్టు, బాగా తెల్లగా పొరబడినట్టు ఇలా కూడా ఉంటుంది. ఇవి ముందు నుంచి తీసుకోవడం వల్ల చర్మం మీద ఎఫెక్ట్ అన్నది కూడా చూపించకుండా చాలా మంచిగా చర్మ సౌందర్యంగా ఉండేలాగా కూడా ఈ కపూర తులసి పనిచేస్తుంది. అలాగే లాస్ట్ చూసుకుంటే శుక్ల తులసి అండి. ఈ శుక్ల తులసి మన శరీరం నిరంతరం ఎన్నో రకాలుగా అంతరంగ మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఏ స్ట్రెస్ ఏదైనా ఉన్నా కూడా స్ట్రెస్ ఏదున్నా ఏం చేసినా సరే ఇవన్నీ కూడా తగ్గిస్తూ ఒత్తిడిని తగ్గిస్తుందండి ఈ శుక్ల తులసి. ఇది వాడటం వల్ల ఎప్పుడు కూడా యాక్టివ్ గా ఉంటారు. ఇది వాడుకుంటాం వల్ల ఈ శుక్ల తులసి యాక్టివ్నెస్ ని పెంచుద్ది, మంచి హుషారుగా ఉండేలా చేస్తుంది, లేజినెస్ లేకుండా నీరసం లేకుండా ఇలాంటివన్నీ కూడా ఈ శుక్ల తులసి అన్నది కూడా పనిచేస్తుంది. అయితే ఈ రెండు ప్రొడక్ట్లు కూడా ఈ శీతాకాలంలో ఈ వింటర్ లో ఎక్కువగా అందరూ వాడుకోవాలండి, వాడుకొని చేసుకోవాలి. ఎందుకంటే వీటి వల్ల రిజల్ట్ చాలా కూడా తీసుకున్నాం మేము కూడా. బయట ఫస్ట్ ఏదో ఒకటే ఏదో ప్రొడక్ట్ వాడతాము అని కొన్ని తీసుకున్న వాళ్ళు కూడా ఓన్లీ ఒక పంచ తులసి తీసుకొని రిజల్ట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇది బాగా పనిచేసింది. ఎప్పటి నుంచో జలుబు దగ్గు ఉండి కూడా ఉన్నాయి, ఉన్నా సరే తగ్గకుండా ఉన్న వాళ్ళు కూడా కొంచెం 2 రోజులు 3 రోజులు రిలీఫ్ అయ్యారని ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ శీతాకాలంలో ప్రతి ఒక్కరు కూడా వాడుకోవాల్సిన ప్రొడక్ట్లు ఏమైనా ఉన్నాయి అంటే ఎక్కువగా ఈ ఊపిరితిత్తుల ప్రాబ్లం కి ఇన్ఫెక్షన్ రాకుండా మనం తెల్లారితే ఫీల్డ్కి వెళ్తాం, పొల్యూషన్ లో తిరుగుతాం, ఈ శీతాకాలంలో కొంచెం మంచులో తిరుగుతారు, ఇవన్నీ కూడా తిరిగిన వాళ్ళు కూడా ఎక్కువగా ఈ రెండు కూడా వేసుకొని మన ఫీల్డ్ అన్న చేసుకుంటూ ఉంటే ఎటువంటి వ్యాధులకు కూడా గురి కాకుండా అయితే ఉంటారు. అయితే ఇందాక అన్నాం కదండి, ఈ అవకాశం నాకు ఒక 5 years back వచ్చుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. ఎందుకంటే ఈ ఊపిరితిత్తుల ప్రాబ్లం వల్ల మా నాన్నగారిని అయితే కోల్పోవడం. ఇదే అవకాశం నాకు అప్పుడు వచ్చుంటే మా నాన్న బ్రతికించుకునేదాన్నేమో, ఇలాంటప్పుడు నాకు ఎందుకు తెలియలేదు, ఊపిరితిత్తులకి ప్రాబ్లంకి ఇంత సొల్యూషన్ ఉందా అని అయితే నేనైతే పూర్తిగా నమ్మానండి. ఎందుకంటే ఆయన ఎక్కువ స్మోకింగ్ చేసి డ్రింకింగ్ ఎక్కువ చేసేవారు. అదే ఇల్లు ఇలాంటి ముందుగానే ఇచ్చుంటే బ్రతికేవాడేమో మా నాన్నగారు అనేసి నేనైతే చాలా బాధపడతాను. అలాంటివి ఇంకా మా నాన్నగారిని నేను అలాగే బ్రతికించుకోలేకపోయాను. కానీ ప్రతి ఒక్కరికి కూడా అలాంటి సమస్య ఉన్న వాళ్ళకైతే నా వంతు సహాయంగా నేను చెయ్యాలి, నేను 10 మందికి హెల్త్ ఇవ్వాలి, దీని గురించి నేను కూడా ఎక్కువ నేర్చుకోవాలి, నాకు తెలియనిదైనా సరే నేను నేర్చుకొని చెప్పాలని ఇదైతే అయితే ఈ సెషన్ అయితే తీసుకొని నేర్చుకుంటూ చెప్పాలి. Thank you sir, thank you అండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈ రెండు ప్రోడక్ట్ల గురించి అయితే నేను మెయిన్ గా తీసుకున్నాను. నెక్స్ట్ టైం అయితే ఇంకొంచెం మంచి ప్రోడక్ట్లు ఇంకా ఎక్కువ ప్రోడక్ట్లతో నాలెడ్జ్ అయితే ఇవ్వడానికి చేస్తాను. Thank you sir, thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you madam, thank you. ఒక్కసారి మీ డ్రీమ్ చెప్తారా madam?
Okay sir, okay sir, myself Anuradha అండి. నేను గోల్డ్ డైరెక్ట్ లెవెల్లో ఉన్నాను. అయితే నేను నా డ్రీమ్ వచ్చి షార్ట్ డ్రీమ్ అయితే ఇయర్ ఎండింగ్ కల్లా 50,000 తీసుకోవాలి. అలాగే నన్ను నమ్ముకున్న నా కింద వాళ్ళకు 10 మందికి ఒక 10,000 ఎంట్రీ ఇప్పించాలి. అలాగే మార్చ్ 8వ తారీఖు ఉమెన్స్ డే రోజున Tata Punch blue colour car తీసుకోవాలని విజన్తోనైతే నేను వర్క్ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా అయితే తీసుకుంటానండి నేను.
Thank you అండి. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you madam, thank you so much madam. So మంచి ప్రొడక్ట్స్ తీసుకున్నారు, ఎస్పెషల్లీ సీజన్ తగ్గట్టు రెస్పెకేర్ ఒకటి, పంచతులసి, అండ్ చాలా ఇన్ డెప్త్ నాలెడ్జ్ కూడా ఇచ్చారు. ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ మన దగ్గర రెండు ఆల్రెడీ చాలా మంది యూజ్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వాడాలి ఈ సీజన్ లో. ఈ సీజన్ అనేది కాదు, రెగ్యులర్ గా కూడా పిల్లల విషయంలో చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you madam. So definite గా మీరు తొందరగా ఈవినింగ్ సెషన్ రావాలని మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నా madam. Thank you,
Thank you sir. Thank you sir.
thank you, thank you so much అండి. Thank you. So leaders almost 360+ members ఉన్నారు. మేడం ఇవాళ ఒక మంచి సబ్జెక్ట్ ని మనకి ఇవ్వడం జరిగింది, పంచతులసి గురించి, రెస్పోకేర్ గురించి. సో ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ అండి, మనం ఎవరికైనా సజెస్ట్ చేయొచ్చు. అండ్ చాలా మంది సైనస్ రిలేటెడ్ మేడం ఆల్రెడీ చెప్పారు, వాటి గురించి హ్యాపీగా సజెస్ట్ చేసి మంచి రిజల్ట్స్ తీసుకున్నా కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్ తర్వాత చాలా మందికి ఈ ఇష్యూస్ వచ్చాయి బాగా, లంగ్స్ రిలేటెడ్ ఇష్యూస్. సో హ్యాపీగా సజెస్ట్ చేయొచ్చు. కాబట్టి అందరూ ఈ వాడుతూ సజెస్ట్ చేస్తూ మంచి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. మంచి నాలెడ్జ్ మీ అందరికి దొరికింది అనుకుంటున్నాను. Thank you so much. So అందరికీ సో కాల్స్ తీసుకునే ముందు ఒకసారి అండి టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ గురించి మాట్లాడి నేను కాల్స్ తీసుకుంటాను. సో టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ మీ అందరికి తెలుసు, మనం పూర్తిగా ఒక మంచి సర్వీస్ మోటోతో తీసి స్టార్ట్ చేసాం. ఆ విధంగానే ముందుకు వెళ్తున్నాం. ఇవాళ ఎంతో మందికి ఈ ఛానల్ ద్వారా నాలెడ్జ్ అనేది ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ భవిష్యత్తులో కూడా చాలా మందికి రీచ్ అవ్వాలి, చాలా మందికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో సోషల్ మీడియాలో మనం రావడం జరిగింది. సో ఫేస్బుక్ పేజ్ ఉందండి, Ranjith Kumar DUCD PSS team helping hands అని ఉంటుంది. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి YouTube channel team helping hands Vestige అని ఉంటుంది. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ టీంతో సబ్స్క్రిప్షన్ చేయించండి. ఎక్కడ మీటింగ్స్ జరిగినా సరే టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ ని ప్రమోట్ చేసుకోండి. ఖచ్చితంగా మీ లోడ్ తగ్గుతుంది, యాజ్ వెల్ యాజ్ మీకు మంచి టీంని తయారు చేసుకునే అవకాశం కూడా దొరుకుతుంది. బట్ ఖచ్చితంగా ఇది అందరూ యూటిలైజ్ చేసుకుని కోరుకుంటున్నా. అండ్ అదేవిధంగా మనకు ఉన్నటువంటి విజన్ అండి, 31 December 2024కి ఒక గొప్ప విజన్ పెట్టుకుని మనం ముందుకు వెళ్తున్నాం. 100 మంది యాక్టివ్ క్రౌన్ డైరెక్టర్స్, 100 మంది 1 lakh earners, 500 members car achievers ని, దాంతోపాటుగా 10 మంది VMCM ని, 10 మంది యూత్ ఐకాన్ తయారు చేయాలనే ఒక గొప్ప విజన్తో మనం ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ విజన్లో పార్టిసిపేట్ చేస్తూ మీ టీంను కూడా పార్టిసిపేట్ చేస్తూ మంచి సక్సెస్ తీసుకోవాలని కోరుకుంటూ అందరికీ thank you once again Radha madam, thank you so much madam, and all the very best and thank you. Good morning Swami.
నమస్కారం.
స్వామి చెప్పండి స్వామి. స్వామి వినిపిస్తుందా?
Swami good morning అండి. Good morning.
వినిపిస్తుందా? వినిపిస్తుంది స్వామి? Thank you, thank you. అంటే thank you so much, thank you so much. మంచి సెషన్, సింపుల్ గా రెండు ప్రోడక్ట్స్ చాలా నీట్ గా ఎక్సలెంట్ గా చెప్పారు. ఎస్పెషల్లీ మీ టచ్ మనీ కానీ మీరు చెప్పే విధానం కానీ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. అందరికీ చదువు వచ్చిన వాళ్ళకి చదవడానికి అందరికీ స్టోరీ నీట్ గా అర్థమవుతుంది. సో డెఫినెట్ ఈవినింగ్ సెషన్స్ ఇంకా నెంబర్ ఆఫ్ సెషన్స్ తీసుకుంటూ ఈవినింగ్ సెషన్స్ వస్తే చాలా మంది హెల్ప్ఫుల్ అవుతుంది. సో ప్లాన్ చేయండి ఎక్కువ సెషన్స్.
Okay sir, thank you sir.
Percent తీసుకుంటే ఫర్దర్ మన పేరు చెప్తున్నాం. నెక్స్ట్ ఫర్దర్ ఫ్యూచర్ లో మీ పేరు చెప్పేటట్టు ముందుగా ప్లాన్ చేయండి. ఎక్కువ మంది కలుస్తుందండి, నాలెడ్జ్ ఉంది, ఎక్కువ మంది కలుస్తుంది, డెఫినెట్ గా మంచి డిసిషన్ తీసుకుంటాం. Thanks so much, all the best.
Thank you sir, thank you.
Thank you. Good morning అండి. ఎవరైతే ఇప్పుడు వరకు ప్లస్ మెంబర్స్ ఉన్నారో చూడండి, రాదంటే ఏది రాదు, వస్తుంది, అన్ని వస్తాయి. నేర్చుకోండి, చేసుకోండి, నేర్చుకోండి, కొంతమంది నేర్పించండి, డెఫినెట్ గా మనం గెలుస్తాం. సో దాంతో పాటు అది సంజయ్ గారు చూసారు, ఎక్స్పెక్టేషన్ లీడర్షిప్ ట్రైనింగ్ ఇచ్చారు. సో జగదీష్ మనం ఈ నెంబర్ ఉంది. సో కన్సిస్టెన్సీ ఆఫర్ ఈరోజు లాస్ట్ రోజు అండి. సో లీడర్స్ ఎవరైతే ఉన్నారో కన్సిస్టెన్సీ ఆఫర్ ప్రమోట్ చేయండి, అప్లై చేసుకోండి, దాన్ని ప్రమోట్ చేసుకోండి. సో ప్రతి ఒక్కరు గెలవాలి, సాధించాలని కోరుకుంటాం. Once again thank you so much leaders, thank you so much, thank you అందరూ, thank you so much, all the best.
Thank you sir, thank you, thank you.
Thank you so much. Thank you అండి. Thank you so much. Sirisha garu
Good morning sir.
good morning madam.